ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రావణ మాసంలో చాలా పూజలు ఆచరిస్తారని, ప్రత్యేకంగా మహిళలు వారి మాంగళ్యాన్ని పరిరక్షించుకోవడానికి మరియు కుటుంబ సంరక్షణకై విశేషంగా పూజలు ఆచరిస్తారని తెలిపారు. అత్యంత కీలకమైన మాసమైన శ్రావణ మాసంలో కుటుంబ సభ్యులంతా కలిసి వారి ప్రేమను, ఆప్యాయతను సామూహికంగా ఏర్పరచుకొని వనభోజనాలకు వెళ్లడం ఒక గొప్ప అనుభూతినిస్తుందని చెప్పారు. ఈ రోజు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం పేరుతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అమ్మవారి అవతారం ప్రతిబింబించేలా పూజా కైంకర్యాలను విశిష్ట సంఖ్యలో వివిధ ప్రదేశాల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో చేపట్టడమే కాకుండా పలు పుణ్య కార్యక్రమాలను చేపట్టి ఐశ్వర్యాన్ని పొందుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
భక్తిమాన్యః మహాసిద్ధిర్భవేత్. ఓకే.
రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాపవినాశనం. ద్వికాలయం పఠే నిత్యం ధనధాన్య సమన్వితం. త్రికాలయం పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా.
ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.